హాయ్ గార్డెనర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? Happy Sunday. చూడండి, వీడిని వింకా రోజియా అంటారు, బిళ్ళగన్నేరు అంటారు. వింకా రోజియా అనేది శాస్త్రీయనామం, బిళ్ళగన్నేరు అనేది జనరల్గా అందరూ మనం పిలుస్తున్నది. దీనిలో చాలా కలర్స్ ఉంటాయి. మా ఇంట్లో అయితే మాత్రం వైట్, పింక్, పింక్ మధ్యలో డాట్స్, ఇట్లా different different colours, four colours ఉన్నాయండి. కాకపోతే నేను గమనించింది ఏంటంటే ఇవి అన్ని తొట్లల్లో మొక్కలు వస్తున్నాయి. ఎలా వస్తున్నాయి? పిలకల ద్వారా వస్తున్నాయేమో అనుకున్నాను ఇన్నాళ్ళ మించి, కానీ వేరే పార్ట్స్లో వచ్చినాయి అంటే ఆలోచించాను. చూడండి, వీటి కింద మనకి వా ఆవాలు కనుక ఎలాగో ఉంటాయి, చిన్న చిన్నవి ఆవాలు మొక్కలకి ఆవాలు వచ్చేవి, అలాగా చిన్న చిన్న సీడ్స్ వచ్చినాయండి, కంకుల్లాగా వచ్చినాయి. అవి స్ప్రెడ్ అయ్యి ఓపెన్ అయ్యి అన్ని చోట్లకి పడుతున్నాయి అన్నమాట. ఇది చాలా మెడికేటెడ్. ఈ మనం బీపీ, షుగర్ వాటికి కూడా వాడచ్చని విన్నాను, కానీ నాకు కరెక్ట్గా వాటి గురించి తెలియదు. ఇది చాలా మెడిసినల్ ప్లాంట్ అని మాత్రం తెలుసు. చూడండి ఎంత బాగుందో కదా వైట్. వైట్ కింద కూడా చూడండి ఎలా సీడ్స్ వస్తున్నాయో. ఆ సీడ్స్ స్ప్రెడ్ అయ్యి మనకి మొక్కల్లో అన్ని మొక్కల్లో వస్తుంది. కానీ ఇవి ఉన్నందువల్ల మనకేంటంటే కీటకాలు బాగా వస్తాయి, పాలినేషన్ బాగా జరుగుతుంది. ఇది చూడండి, ఇది పింక్ కలర్లో వైట్ డాట్స్ ఉన్నదన్నమాట. ఇది ఒకటి, ఇందాకేమో వైట్. చూడండి రకరకాలు. దీనివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఈ ఆకులు కొన్ని చోట్ల వాటర్లో వేసి బాయిల్ చేసుకొని కూడా తాగుతారని విన్నాను, కాకపోతే నాకైతే తెలియదండి దాని గురించి. నేనైతే మాత్రం వీటిలో ఫోర్ కలర్స్ మా టెర్రస్లో ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి మొక్కలు కంపల్సరీగా తెచ్చిపెట్టుకోండి, ఎందుకంటే పాలినేషన్కి బాగా పనికి వస్తుంది. ఇప్పుడు మనకి వర్షాలు వస్తున్నాయి కాబట్టి పాలినేషన్ టైం, మనకు అన్ని రకాల వంకాయ, దొండ, పొట్ల రకరకాలు వస్తాయి మొక్కలు.